శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల నిర్యాణ లీల ఖండము ప్రథమ ప్రకరణము కిరణోపసంహారము. అధ్యాయం ముప్పై తొమ్మిది. కిరణోపసంహారము. ఎచ్చమ్మాళ్ పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలము నుండి స్వామి దేహంలో ఒక అలౌకిక కాంతి ఉద్భవించి ఆయనను కప్పి ఉంది. చూసేవారు ఆ తేజమును చూడలేకున్నారు. జయంతి మాతృభూతేశ్వర పూజా దినం నాడు పూజానంతరం వారికి నా వారికి నా కర్మణ మంత్రానుసంధానముతో నమస్కరిస్తున్నప్పుడు ఆ జ్యోతి కనిపిస్తుంది. ఆనాడు అటువంటి సందర్భము కాదు, ఏదో విశేషం ఉంది అని చూచిన వారు అనుకుంటున్నారు. మరుసటి రోజు ఉదయానికి ఆ విశేషం తెలిసిపోయింది. ఆ క్రిందటి రాత్రి రెండు ముప్పావు గంటలకు ఎచ్చమ్మ ప్రాణజ్యోతిని స్వామి చరణాలలో లీనం గావించిందట. అందుకే కాబోలు స్వామి జ్యోతిస్సును అంతగా అధికం చేసుకోవలసి వచ్చింది. చాలామందికి ఎచ్చమ్మ జబ్బు పడినట్లే తెలియదు. రెండు మూడు రోజుల నుంచి ఆమె తన ఆచారం నియమం ప్రకారం స్వామికి ఆహారం తీసుకోరాలేదు. పది గంటలకు లోకమ్మ హాల్లోకి వచ్చి ఎచ్చమ్మ పోయిందట అన్నది. స్వామి గంభీర కంఠంతో అవును పోయింది, నేను కూడా పోవాలని ఉన్నాను, వేళ రాలేదు అని ఉద్రిక్త స్వరంతో అన్నారు. విన్నవారికి ఆందోళన కలిగింది. ఇది నిర్యాణమునకు ప్రారంభం కాబోలు అని కొందరు అనుకున్నారు. లేకపోతే స్వామి నోట ఆ మాటలు ఎందుకు వస్తాయి? సాయంకాలానికి గాని స్వామి యథాస్థితికి రాలేదు. అప్పుడు ఎచ్చమ్మ దేహానికి సంస్కారం ఎలా చేయి ఎలా జరిగింది అని అడిగారు. ఆమె దేహానికి సంస్కారం చేశారు. ఆస్తి అస్థికలను ఊరికి తీసుకెళ్లి వాటిపై ఒక తులసి కోటను కట్టారు. కృష్ణావతార పరిసమాప్తి కాలానికి ముందుగా బ్రహ్మాది దేవతలు ఆయన దగ్గరకు వచ్చి అవతార కార్యం ముగిసింది, మీ లోకానికి వచ్చే సమయం ఆసన్నమైందని విన్న విన్నవించగా స్వామి కొంచెం పని ఉంది, యాదవులు జయించటానికి వీలు కానివారు, వారి సంగతి చూచి వస్తానని చెప్పారట. భగవాన్ కూడా తన సహచరులను సహచరులను తమకన్నా ముందే ఉత్తమ లోకాలకు పంపుటకు నిశ్చయించారో ఏమో. ఎచ్చమ్మ తన చివరి రోజుల్లో చాలా పేదరికం అనుభవించినా తన కైంకర్యం మానలేదు. స్వామి ఎన్నోసార్లు ఇంతకుముందు ఆశ్రమంలో భోజనం ఎక్కువగా లభించేది కాదు, అప్పుడు నాకు అన్నం తీసుకురావటం తగినదే, ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి, నీవు కూడా మాతో పాటు భోజనం చేసి ఊరక ఉండరాదా అనేవారు. ఆమె మనసుకు అది తృప్తి ఇవ్వలేదు. ఆమె తృప్తి కొరకు అదెలా ఉన్నా సరే భగవాన్ ఆమె తెచ్చిన అన్నం ముద్దను గ్రహించేవారు. ఆ అన్నం వచ్చే వరకు భోజనానికి లేవరు. ఎచ్చమ్మ చనిపోయిన తర్వాత ఆమె బంధువులు భోజనం మామూలు ప్రకారం పంపు ప్రకారం పంపుతున్నామన్నారు. కానీ స్వామి ఒప్పుకోలేదు. ఆ కైంకర్యం అధికారం ఆమెదే, ఇతరులది కాదు. ఆమె తర్వాత ఇక నా చేతులపై భారంగా మొదలియార్పాటి అవ్వ ఉందని స్వామి అన్నారట. రెండు మాధవుడు నిష్క్రమణ క్రీడలో తర్వాత వెళ్ళిపోయింది మాధవస్వామి. మాధవస్వామి మలయాళి, పరమశాంతుడు. అతని జన్మస్థానం పాలఘాటు సమీపంలో ఒక కుగ్రామం. కొండ క్రింద రమణాశ్రమం ప్రారంభమైన ఐదారేళ్లకు అతడు వచ్చాడు. స్వామికి పరిచర్య చేయుటకు అతనిని నియమించారు. బ్రహ్మచారి. స్వామి సేవలో అతనికి ఉన్న శ్రద్ధాభక్తులు పా సాటి లేనివి. స్వామి ఎక్కడికి వెళ్ళినా మాధవుడు కమండలం తీసుకుని స్వామిని అనుసరించాల్సిందే. అతనికి స్వామి మీద భక్తి శ్రద్ధ కన్నా ప్రేమ ఎక్కువేమో. అతన్ని కొందరు భగవాన్ నాయిక, హీరోయిన్ అని హాస్యం అని హాస్యం ఆడేవారు. అటువంటి వానికి చిత్రం ఏమిటో గాని చివరకు దేహంలో ఒక విధమైన తపన ప్రారంభమైంది. స్వామి శరీర స్పర్శ వలన ఆ జ్యోతిస్సు తేజస్సు అతనిలో ప్రసరించగా ఆ శరీరం తట్టుకోలేకపోయింది కాబోలు. చివరికి అతని మనసంతా ఈ తపన వ్యాపించి ఆఖరుకు భగవాన్ ఎంత చెప్పినా ఆశ్రమంలో ఉండలేకపోయాడు. స్వామి పరిచర్యను వదిలి దేశమంతా తిరగటం ప్రారంభించాడు. ఎక్కువ ఎక్కడ ఉన్నా శాంతి లేదు. ఆశ్రమంలో ఉన్నంత వరకు అతడు పరమానందంగా ఉన్నాడు. పరమ విషాదంతో కూడి చివరకు అతడు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ప్రాంతంలో కుంభకోణంలో ఉన్న ఒక మఠంలో చేరాడు. ఆ మఠంలో ఉన్న ఆచార్యులైన స్వామి భగవాన్ సన్నిధిలో మరణించాలని అంతకుముందు కొన్ని రోజుల క్రితం అరుణాచలానికి వచ్చి అక్కడ సమాధి చెందాడు. ఆ స్థానంలో మాధవుడు చేరాడు. తన మరణానికి ఇరవై రోజులకు ముందు మాధవుడు అరుణాచలం వెళ్ళాలని పళని స్టేషన్కు టికెట్ కొన్నాడు. తర్వాత పాలఘాటు, తర్వాత తన జన్మస్థలం జన్మస్థలం తిరుచినాపల్లి తిరిగి ఒక వారం ముందు కుంభకోణం చేరాడు. ఎక్కడా శాంతి లేదు. ఆశ్రమానికి తిరిగి వెళదామంటే వాళ్ళు మళ్ళీ రానివ్వరేమో. స్వామికి అన్ని రోజులు పరిచర్య చేసిన శరీరం ఇప్పుడు భారమైంది. ఇక నేను జీవించను అనేవాడు. చివరకు అతిసారం వచ్చింది. జూలై ఏడవ తేదీ సోడా త్రాగాడు. తర్వాత పద్మాసనంలో కూర్చున్న కొంతసేపటికి ప్రాణం పోయింది. అతడేదో విషం పుచ్చుకున్నాడని కొందరి అభిప్రాయం. కానీ రెండు మూడు రోజుల వరకు ఆ శరీరం చెడిపోకుండా ఉంది. కుంజుస్వామి అక్కడకు వెళ్ళి అంత్యక్రియలు చేసి వచ్చాడు. మాధవుడు పుణ్యపురుషుడు, స్వామికి నీడ. అటువంటి వాడు ఆయనను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళాడు? ప్రాణం ఎక్కడో పోవటమేమిటి? సిద్ధపురుషుల సేవ కొంతకాలం చేసిన వారి ప్రాణం ఆ సిద్ధుల్లోనే లయమవుతుందని, భౌతికంగా వారిని విడిచిపెట్టిన తరువాత అటువంటి వారు ఎక్కువ కాలం జీవించరని ఒక మాట ఉంది. అరవిందుల భార్య కూడా అదేవిధంగా. అరవిందులు ఎంత రగా రమ్మని చెప్పినా పుదుచ్చేరికి రాలేదు. త్వరలోనే ఆమె మరణించింది. సిద్ధుల ఆకర్షణ శక్తి బలీయం. మన దేహం దానిని ఎదుర్కొన్నా అది చనిపోవలసిందే. మూడు. రామనాథ బ్రహ్మచారి. స్వామి విరూపాక్ష గుహలో ఉన్నప్పుడే స్వామిని చేరాడు బ్రహ్మచారి. సజ్జనుడు, తమిళంలో చక్కని సాహిత్యం తెలిసినవాడు. ఇతడు అల్పకాయుడు, వికారమైన ఆకారం కలవాడు, నిరుపేద. అకస్మాత్తుగా ఇతన్ని చూడగానే ఇతని ఉత్తమ వ్యక్తిత్వం బయటకు మనకు స్ఫురించదు. కొంతకాలం అతడు ఊరిలో భోజనం చేశాడు. భోజనం చేసేవాడు. ఒకరింటిలో దేవతార్చన చేసి కాలికి చెప్పులు కొనుక్కుటకు శక్తి లేకపోవట చేత మండు టెండలో గోనె సంచులు చుట్టుకుని ఆశ్రమానికి వచ్చేవాడు. అతనికి ఎక్కువ వేడి చేసి కీళ్ల నొప్పులు వచ్చాయి. ప్రేమతో జాలితో, స్వామి రామనాథ, కొందరు నీ నడకను చూచి నీవు కొందరు నీ నడకను చూచి నీవు నన్ను వెక్కిరిస్తున్నావని అంటున్నారా అని అతన్ని ప్రేమతో పరిహాసం చేసేవారు. వైద్యం కొరకు మద్రాసుకు వెళ్ళి ఫిబ్రవరి డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరులో అతడు కీర్తిశేషుడయ్యాడు. రామనాథుడు గొప్ప కవి. రమణర్ అనుభూతి అనే పద్యాలను ఆయన రచించాడు. ఆయన తిరుచ్చళీనాథుని కండేనా తిరుచ్చని తిరుచ్చళీనాథుని కండేనే అన్న పాట మనోహరమైన గీతం. ఒకనాడు శిష్యగోష్ఠిలో స్వామి మీద ఉపన్యాసం చెప్పుట మొదలుపెట్టి పరమాత్మకు, చిదంబరం నటరాజస్వామికి, రమణునికి మధ్య గల ఎన్నో పోలికలు చెప్పి మూడు గంటలు ఉపన్యసించాడు. దాని సారం ఈ పాట. నేను తిరుచ్చళీనాథుని చూచి తిరిగి రాలేక అక్కడే నిలిచిపోయాను. అతడే చిదంబరంలో నాట్యమాడేవాడు, దీనులను రక్షించటంలో అనుగ్రహం కలవాడు. అతడే తిరువణ్ణామలై క్షేత్రంలో కరుణారూపంతో అరుణాద్రిపై విరూపాక్ష గుహలో కోరి చూసిన దైవమై వెలసి ఉన్నాడు. ఈ పాటలో స్వామి స్వామిని కవి ఆండవనే అని చాలాసార్లు సంబోధించాడు. ఆ కారణంతో రామనాథునికి ఆండవనే అని పేరు వచ్చింది. నాలుగు. గోలక్ష్మి. ఇంకొక సంవత్సరం గడిచింది. ఈసారి భగవాన్ని విడిచిపెట్టి వెళ్ళింది గోలక్ష్మి. ఇదివరకే స్వామి పట్ల లక్ష్మికి ఉన్న ప్రేమానుబంధాన్ని వర్ణించడమైనది. ఆమె ఇరవై ఏళ్లకు ఎక్కువగానే బ్రతికింది. కొన్నాళ్లు జబ్బుతో ఉండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్ పద్దెనిమిదవ తేదీన లక్ష్మి దేహ విముక్తి పొందింది. మరణ సమయం ఆసన్నమైందని విని మహర్షి ఉదయం తొమ్మిది ముప్పావుకు గోశాలకు వెళ్లి నేల మీద లక్ష్మికి దగ్గరగా కూర్చుని ఆమె తలను తమ ఒడిలోకి తీసుకుని దేహం నిమురుతూ లాలించారు. లక్ష్మి అమ్మా, నాయనా, లక్ష్మి అని ప్రేమతో పిలిచారు. చివరకు దాదాపు మధ్యాహ్నం ఆమె శరీరాన్ని విడిచింది. ఆ శరీరాన్ని సాయంత్రం ఆరున్నర గంటలకు బండిలో తీసుకుని వచ్చి స్వామి ఉన్న హాలుకు ఉత్తర భాగంలో సమాధి చేశారు. స్వామి సన్నిధిలో బ్రాహ్మణులు మంత్రాలను పఠిస్తూ ఆ శరీరానికి అభిషేకం చేశారు. స్వామి ఆమె మధుర స్వభావం గురించి, ఆమె జీవిత విశేషాలను గురించి చుట్టూ ఉన్న వారితో చెప్పారు. పూర్వజన్మలో ఆమె ఉత్తమ సాధకురాలిగా ఉండటం వలన ఈ జన్మలో ముక్తి కొరకు ఆశ్రమం చేరింది కాబోలు అని ఒకరితో చెప్పారు. అమ్మకు జరిగినట్లు లక్ష్మికి జ్వరం లక్ష్మికి సర్వం జరుగుతోందని మరొకరితో చెప్పారు. లక్ష్మి శరీరానికి పసుపు పూసి చందనం దిద్ది మల్లెదండలతో అలంకరించి మెడకు ఎర్రటి పట్టు ఉత్తరీయాన్ని చుట్టి కర్పూర హారతినిచ్చి సమాధి చేశారు. దక్షిణ దేశంలో సాధువులు మరణించినప్పుడు స్మృతి కొరకు ఒక చరమ శ్లోకమును వ్రాసి సమాధిపై చెక్కించే ఆచారం ఉంది. అదే ప్రకారం లక్ష్మి చరమ శ్లోకాన్ని మహర్షి స్వయంగా తమిళ వెణ్బావృత్తంలో రచించారు. దానిలో లక్ష్మి విముక్తికి చెంది విముక్తికి చెందిందని వ్రాసి ఉండటంతో లక్ష్మికి స్వామి కైవల్యాన్ని ప్రసాదించారనే అభిప్రాయం కల కొందరికి అసూయ కలిగింది. దేవరాజు మొదలియార్ స్వామిని ఈ విషయం గురించి అడిగాడు.
స్వామి ఆయన ఉద్దేశానికి అనుగుణంగా విముక్తి అంటే ముక్తి అని స్వామి చెప్పారని తెలుస్తోంది. స్వామి తన భక్తులకు ఏమైనా ఇవ్వగలరు. శ్రీరాముడు జటాయువుకు ముక్తినిచ్చారు అనేవారు ఉన్నారు కదా రామాయణంలో. ఉజ్వల ఉత్తమ దా దానశీలరు వెళ్ళు లోకమునకు నీవు నా ఆజ్ఞ చేత వెళ్ళుము అని రాముడు అన్నట్లుగా ఉంది. తే బ్రహ్మ లోకేతు పరాంతకలే కాలే పరామృతః పరి పరిముచ్యంతి సర్వే అని శృతి పలుకుతోంది ఉపనిషత్తు. అటువంటి ఉత్తమ లోకానికి లక్ష్మి వెళ్ళిందేమో. ఈ చర్మ శ్లోకానికి స్వామి తెలుగులో అనువాదం చేశారు. ఆ అనువాదం శ్రీ సర్వధారి సంవత్సర జ్యేష్ఠాఖ్య మానసిత ద్వాది ద్వాదశిం భార్గవ వాసరం తారక విశాఖ సహి తమ్మావు లక్ష్మిగతి చేరుదినమని చెప్పు. ఈ ఛందస్సు తమిళ ఛందస్సు వెణ్బా వృత్తం. తెలుగులో ఆ వృత్తాన్ని నెలకొల్పేందుకు స్వామి భావించి అనేక గీతాలను తెలుగులో రచించారు. వారిని అనుసరించి కొందరు తెలుగు భక్తులు కూడా వ్రాశారు. ఆనాడు భగవాన్ శరీరంతో ఎంతో దుర్బలమైంది. లక్ష్మిని సమాధి చేసిన తరువాత ఒకటి రెండు మెట్లు దిగటానికే ఊగిపోతూ అతి శ్రమపడి దిగవలసి వచ్చింది. ఇక మిగిలి ఉన్న భక్తురాలు మొదలియారవ్వ ఆ తర్వాత భగవంతుని పాదార విందాలకు చేరుకున్నది. ఇంజి కొల్లై తంజావూరు జిల్లా నుండి పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఒక మొదలియార్ కుటుంబము ఒక గురువును అనుసరించి తిరువణ్ణామలై యాత్ర చేయుటకు వచ్చారు. తల్లి, కుమారుడు, కోడలు. ఆ తల్లి మొదలియార్ అవ్వ, కుమారుడు సుబ్రహ్మణ్యం మొదలి, కోడలు కా కామాక్షమ్మ. యాత్రలో వారు విరూపాక్ష గుహలో ఉన్న స్వామిని దర్శించుకున్నారు. ఆ దర్శన ప్రభావమేమో ఆ అవ్వ తన ఆ అవ్వ ఇక తన ఊరికి తిరిగి వెళ్ళుటకు ఇష్టపడక ఆ ఊర్లోనే ఉండి స్వామికి ఎచ్చమ్మాళ్ వలె తాను కూడా భిక్షా కైంకర్యం చేయటం ప్రారంభించింది. తల్లి మనసు మార్చలేక కుమారుడు ఆమె సేవకై కోడలిని అక్కడే విడిచి ఉన్న తన ఊరికి వెళ్ళాడు. కానీ అతడు మాత్రం ఎంతకాలం ఉండగలడు? స్వామి అరుణాచలంను వర్ణించినట్లే తాను కూడా ఒక అయస్కాంత పర్వతం అయస్కాంత పర్వతం. త్వరలోనే అతడు కూడా అరుణాచలవాసి అయ్యాడు. చివరకు వైరాగ్యం వలన సన్యాసి అయి తంబిరాన్ అయ్యాడు. ఆ ఆచాళ్పురంలో జ్ఞాన సంబంధులు తన బృందంతో పాటు జ్యోతిలో అదృశ్యమైన ప్రదేశం ధర్మపురం అధీనంలో ఒక శాఖ మఠానికి అధికారి అయ్యాడు. చివరకు అరుణాచలం వచ్చాడు. తల్లి, భార్య ఇద్దరూ రమణ కైంకర్యం చేస్తూ ఆశ్రమానికి పడమరగల పల్లాకొత్తుల్లో ఒక కుటీరములో ఉండి తపస్సు చేసుకుంటున్నారు. కోడలు కాలక్రమంలో రాలిపోయింది. తనకు ముసలితనం వచ్చింది. చివరకు గుడ్డితనం కూడా వచ్చింది. అయినా తన సేవను మానలేదు. కానీ ఎవరో ఒకరు సహాయం చేసేవారు. ఆమె తన వ్రతాన్ని మాత్రం వీడలేదు. ఒకనాడు కూర తరుగుటలో వేలు కోసుకుంది.
ఆమెకు తన పట్ల గల భక్తి స్వామికి తెలుసు కనుక ఆమెకు సేవ చేస్తే తనకు చేసినట్లే అని స్వామి అన్నారు. ఆమె చాలా స్వతంత్రురాలు. ఒకరి సాయం అడగకుండానే తన వ్రతం నెరవేర్చాలి అని పట్టుదల. స్వామి దగ్గర ఆమెకు చనువు కూడా ఎక్కువే. ఒకరోజు స్వామికి ఆమె ఎక్కువగా వడ్డించింది. స్వామికి చిరాకు కలిగి ఇంత పెడితే ఎలా తినేది అన్నారు. అవ్వ తిరిగి వెళ్తూ అంతా అంతా తలపే కదా అంది. అరే, నా వేదాంతం నాకే నేర్పుతోందా అని స్వామి నవ్వారు. భగవాన్ ఆజ్ఞ ప్రకారం ఆమె శరీరాన్ని ఆమె ఉన్న గౌండ గౌండర్ తోటలోనే సమాధి చేశారు. పద్మాసనంలో ఉంచి ఉప్పు సంచులతో గోతులతో కుమ్మరించి ఆ శవాన్ని సన్యాసి వలె గోతిలో ఉంచి విభూతి మొదలైన వాటిలో కప్పివేశారు. అక్కడ చేరిన వందల మంది జనాన్ని చూచిన వారికి జనంలో ఆమెకు ఎంత గౌరవం ఉందో తెలిసింది. ఇటువంటి భక్తులకు ఇహలోకం నుండి ముందుగానే పంపివేసి రమణుడు తన నిష్క్రమణ నిష్క్రమణ కార్యక్రమాన్ని నిష్క్రమణ కార్యక్రమాన్ని మొదలు పెట్టాడా అన్నట్లు ఒక్కొక్క కార్యక్రమాన్ని సమాప్తి చేయటం ప్రారంభించారు. కొందరి నిర్యాణం కథనం మాత్రమే ఇందులో వర్ణించడం జరిగింది. కావున తాను భగవానుకు ప్రీతికరం కాలేదని ఎవ్వరూ బాధపడనవసరం లేదు. కృష్ణుడు తన రెండవ రూపమైన నరుని, పాండవులను, బాహ్యప్రాణమైన ఉద్ధవుని ఇహలోకంలో త్యజించి తన లోకానికి వెళ్ళాడు. ప్రారబ్ధం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. జై రమణ, జై సాయి మాస్టర్.